This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
నమస్తే, నా పేరు ప్రశాంతి. దేశభక్తిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోడీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమం చేపట్టారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విజయనగరం నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో కోట నుండి గంట స్తంభం వరకు జాతీయ పతాక ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశ సమైక్యతను చాటి చెబుతూ ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి పౌరుడు భాగస్వామ్యం అవుతూ జిల్లాలో ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu vision twenty forty seven సంకల్పంతో ప్రతి ఒక్కరూ దేశం కోసం, రాష్ట్రం కోసం పాటుపడాలని, భారతదేశాన్ని అగ్రరాజ్యాల వరుసలో నిలబెట్టాలని విజ్ఞప్తి చేశారు. కోట వద్ద నగర పాలక సంస్థ ఏర్పాటు చేసిన హర్ ఘర్ తిరంగా సెల్ఫీ స్టాండ్ లో జాతీయ జెండా చేతబట్టుకుని మంత్రి సెల్ఫీ దిగారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసన సభ్యురాలు అదితి గజపతి రాజు, తూర్పు కాపు corporation chairperson Palavalasa Yashaswini, municipal commissioner Nallanayya, పర్యాటక అధికారి కుమారస్వామి, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
దేశభక్తులందరికీ నీరాజనం.
దేశమునకు నీవు చే వందే వందే భారతం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, మోడీ గారి పిలుపు మేరకు, మన ప్రధానమంత్రి పిలుపు మేరకు ప్రతి ఇంటిపైన జెండా, మన జాతీయ జెండా ఎగరవేయాలని, ప్రతి పౌరుడు కూడా భారతీయ తత్వం అలవర్చుకొని భారతదేశం కోసం పనిచేయాలని, ఐకమత్యంగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో ప్రతి ఇంటి మీద కూడా రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున జెండా వేసి ఎగరవేయాలని కోరుతూ ఈరోజు మేము విజయనగరం పట్టణంలో ఒక ర్యాలీ చేపడుతున్నాము. ఈ ర్యాలీలో ముఖ్యంగా మన విజయనగరం జిల్లా ఉన్నటువంటి యావత్ ప్రజానికం అందరికీ కూడా మీ ఇంటిపైన భారతీయ జెండా, భారతదేశం జెండా ఎగరవేయాలని కోరుకుంటూ ఈ జెండా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మనం చూసాం, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి ఈ స్వతంత్ర భారతదేశంలో ఎంతో అభివృద్ధి కలవర్చుకొని ప్రతి భారతీయుడు కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం జరిగింది.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ వంద సంవత్సరాల భారతదేశంలో మరింత అభివృద్ధి చేకూర్చాలి. దాన్ని చేకూర్చాలంటే ఖచ్చితంగా ప్రతి భారతీయుడు దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి. భారతీయ తత్వంతో పనిచేయాలి. అందరూ కలిసికట్టుగా ఉండాలి. భారతదేశాన్ని అగ్రరాజ్యాలతో నిలబెట్ట నిలబెట్టాలి. ఇవన్నీ జరగాలంటే ముందు మనం భారతీయులను గుర్తుంచుకొని, మన దేశం మీద అభిమానం పెంచుకొని, మన దేశం కోసం పనిచేయడానికి అన్ని రకాలుగా మనం తోడ్పడాలని కోరుకుంటూ, రేపు జరగబోయే ఆగస్టు పదిహేనవ తారీఖున మీరందరూ కూడా భాగస్వామ్యం అవుతూ భారతదేశం జెండాని, మన ఇండియన్ ఫ్లాగ్ని మన ఇంటి పైన మీరు పోస్ట్ చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.